హరిహర ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో గురు శిశు పరంపర 2025 నర్తన గణపతి నృత్యోత్సవం కార్యక్రమాన్ని కాకినాడలో సూర్య కళామందిర్లో నిర్వహించారు. నాట్య గురువులను గౌరవించడం సాంప్రదాయమని హరిహర ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు పైడా శ్రీనివాస్, అర్చన, మంజీరా నాట్యాలయ వ్యవస్థాపకులు పిల్లి దుర్గారావు పేర్కొన్నారు. ఆదివారం హరిహర ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో గురు శిశు పరంపర 2025 నర్తన గణపతి నృత్యోత్సవం కార్యక్రమాన్ని కాకినాడలో సూర్య కళా మందిర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పేరు పి దుర్గారావు, మంజీరా నాట్యాలయ కాకినాడ మరియు అమలాపురం నుంచి నా స్టూడెంట్స్ని తీసుకొచ్చాను. ఈరోజు నర్తన గణపతి నృత్యోత్సవాల్లోని మా పిల్లలు ఎంతో చక్కగా పర్ఫామ్ చేశారు. ప్రతి ఇయర్ కూడా ఈ నాట్యోత్సవాలు ఎంతో చక్కగా పైడే శ్రీనివాస్ గారు ఎంతో చక్కగా నిర్వహిస్తారు. ఈ నృత్యోత్సవాల్లో మా పిల్లలకి అందరూ కూడా నాట్య విలాసిని అవార్డులు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎంతో చక్కగా ప్రదర్శించారు. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి గురువర్యులు పైడే శ్రీనివాస్ గారికి మరియు అర్చన గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా పిల్లలు ఎంతో చక్కగా పర్ఫామ్ చేయడానికి, ఈ అవార్డు తీసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాము.
అందరికీ నమస్కారం. హరిహర ఆర్ట్స్ అకాడమీ, ఇంద్రపాలెం, కాకినాడ మా ద్వారా నుంచి గురు శిష్య పరంపర 2025 నర్తన గణపతి నృత్యోత్సవం అనే పేరు మీద ఈరోజు కాకినాడ సూర్యకళ మందిరంలో ఈ నాట్య ఫెస్టివల్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 20 మంది కాకినాడలోనే మరియు రాజమండ్రి, అమలాపురం నుంచి వచ్చినటువంటి నాట్య గురువులు 20 మంది పాల్గొన్నారు. వారి ద్వారా వారి విద్యార్థులు దాదాపు ఒక 200 మంది విద్యార్థులు ఈ నాట్యంలో పాల్గొన్నారు. ఈ నాట్యంలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా సర్టిఫికేట్, మెమంటో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ నృత్య సమైక్య అధ్యక్షులు శ్రీ హరి లోకేష్ శర్మ గారు, కార్యదర్శి ఆనంద్ ప్రసాద్ గారు మరియు ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుంచి జక్కా శ్రీకృష్ణ గారు అనేటువంటి నాట్యాచార్యులు కూడా విచ్చేశారు. వారు కూడా ఈరోజు సాయంత్రం వారికి సన్మానం కూడా ఉంది. ఈ రోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.